దేవుని కొరకు నడిచే వ్యక్తిగాను ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తిసం తీసుకుని అయిపోయింది, ఇంకా నేను ఎంజాయ్ చేయొచ్చు, నా ఇష్టం ప్రకారం చేయొచ్చు అంటే కాదు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు బాప్తిసం తీసుకున్నప్పటి నుంచి నీ జీవితం ఏం కావాలి? మారుతూనే ఉండాలి. దేవుని కొరకు ఎట్లా, దేవుని కొరకు ఏం కావాలి? మారుతూనే ఉండాలి. దేవుని కొరకు ఏం చేస్తూ జీవిస్తూనే ఉండాలి. ఆయనలాగా మారిపోవాలి. హల్లెలూయా. ఆయనలాగా చిన్న చిన్న క్రీస్తులాగా మనం మారిపోవాలి ప్రియదేవుని బిడ్డ. ముందులాగా మనం జీవించడానికి వీలు లేదు, ముందులాగా కొట్లాడడానికి వీలు లేదు, ముందులాగా గొడవపడడానికి వీలు లేదు, ముందులాగా అలగడానికి, అబద్ధాలు లేకపోతే రకరకాల మనసు కలిగి ఉండడానికి వీలు లేదు. నువ్వు మనసు మారి, నీ మనసు మారి రూపాంతరం చెందింది క్రీస్తులు, చిన్న చిన్న క్రీస్తులుగా మారిపోయాం. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ ప్రభు మాట్లాడక జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి ప్రియ దేవుని బిడ్డ. నాలో యేసు ప్రభు ఉన్నారు కాబట్టి నీ పని చేయలేను, నాలో యేసే ఉన్నాడు కాబట్టి ఇక్కడికి వెళ్ళని పాప పని చేయలేను, ఈ పాపపు ఆలోచన నాలో రాకూడదు, ఈ పాపపు తలంపు నాలో ఉండకూడదు, ఈ పాపపు మనస్సు నేను ఈ పాపపు మనస్సు నాలో ఉండొద్దని మనం సరి చేసుకుంటూ ఉండాలి ప్రియదేవుని బిడ్డ. సరి చేసుకుని సరిదిద్దుకుంటూ ఉండాలి. ప్రతిరోజు మనం సరి చేసుకోవాలి. మనం పైనుంచి ఊడిపడిన వారం కాదు. బాప్తిసం తీసుకుని వెంటనే వెంటనే మారిపోవడానికి మనం పైనుంచి ఊడిపడిన వారం కాదు. ప్రతిరోజు క్రమక్రమంగా మనం ఏం కావాలంట? మనసు మారి రూపాంతరం చెందాలి. హల్లెలూయా. క్రమక్రమంగా మనం చాలాసార్లు క్రమక్రమంగా అభివృద్ధి చెందాలి, క్రమక్రమంగా మనం విస్తరించాలి, క్రమక్రమంగా దేవుడు హెచ్చిస్తాడని చెప్తూ ఉంటాం. నిజంగా దీంట్లో కూడా క్రమక్రమంగా మనం ఏం కావాలంట? రూపాంతరం కావాలి, క్రీస్తులాగా మారిపోవాలి. హల్లెలూయా. చాలా మంది స్త్రీలు పరిశుద్ధ గ్రంథంలో వారు అద్భుతమైన వ్యక్తులుగా మారిపోయారు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. దెబోరా ఉంది పాత నిబంధన గ్రంథంలో, చక్కటి అవి అద్భుతమైన వ్యక్తి, ప్రవక్తిని, ఒక న్యాయాధిపతిగా ఉంది. సరళగొంచి వృక్షం దగ్గర ఆమె ఏం చేసేదంట? న్యాయం తీర్చేది.
హల్లెలూయా. ఆ వృక్షానికి పేరు పెట్టేశారు. ఏంటి అంటే డెబోరా వృక్షము పేరు పెట్టి ఆమె పేరు పెట్టేశారు. అంటే ఆ వృక్షం కింద ఆమె ఏం చేసే తీర్పు తీర్చేది. అనేక మంది వ్యక్తులు, ఇజ్రాయెల్ ప్రజలు, వృద్ధులు, పెద్ద పెద్ద ఆఫీసర్లు, అధికారులు వచ్చి ఆమె దగ్గర ఏం చేసేవారంటే తీర్పు తీర్చుకునేవారు. మంచి తీర్పు తీర్చే న్యాయాధిపతిగా ఆమె ప్రసిద్ధికి ఎక్కింది. నిజంగా ఎంత అద్భుతమైన ఆ పని చేస్తుందంటే ఒక బలహీనరాలు, ఒక స్త్రీ దేవుని కొరకు అద్భుతమైన కార్యాలు చేసే వ్యక్తి, అనేకులను ఆ ప్రే ప్రేరేపించిన వ్యక్తిగా ఆమె ఉంది. ప్రేరేపణ బిడ్డ అనేకులను ప్రేరేపించిన వ్యక్తిగా ఆమె ఉంది. కేవలం తీర్పు తీర్చే వ్యక్తి కాదు, ఆ ప్రవక్తిని కూడా అలలో దేవుని దగ్గర నుంచి సమాచారం తీసుకుని ప్రజలకు ఏం చేసేది, ప్రకటించేది, బోధించేది. అంత అద్భుతమైన కృపను ఆమెకి ఇచ్చాడు ప్రియదేవుని బిడ్డ. మీరందరూ తెలుసా, రూపాంతరం చేయబడిన వ్యక్తులు, క్రీస్తు కొరకు మార్పిడి చేయబడిన స్త్రీలు వీళ్ళు. అలలో అందుకే ఇప్పుడు వరకు మనం వారి గురించి ఏం చేస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం. దెబోరా అంట చూడండి, పురుషులే కొన్నిసార్లు మాట్లాడలేరు కొంతమంది. అది ఈమె ఎలాంటిదంటే ఆ తీర్పు తీర్చేదంటే ఎంత అద్భుతమైన విషయం చూడండి. ప్రజలు ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఒక చక్కటి తీర్పు తీర్చేది ప్రియదేవుని బిడ్డ, ఒక న్యాయాధిపతిగా ఉంది. హల్లెలూయా. యొక్క స్త్రీ అయినప్పటికీ కూడా ఏం చేసి దేవుని కొరకు నిలబడిన వ్యక్తిగా ఉంది. రూపాంతరం చేయబడింది. మునుపు ఆమె ఏ విధంగా ఉందో మనకే తెలియదు, కానీ ఎప్పుడైతే దేవుని పనిలో ఉందో ఆమె ఏమో క్రమక్రమంగా రూపాంతరం, క్రమక్రమంగా దేవునికి నిలబడిన అద్భుతమైన పాత్రగా ఆమె దేవుడు చేశాడు. ప్రియదేవుని బిడ్డ నిలబడింది. హల్లెలూయా. దేవుని దగ్గర నుంచి సమాచారాన్ని, దేవుని దగ్గర నుంచి వర్తమానాన్ని, దేవుని దగ్గర నుంచి పరలోక సంబంధమైన మాటలను ప్రజలకు ప్రకటించే వ్యక్తిగా ఉంది ఆమె. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేవుని బిడ్డ, అందుకే ఆమెలో జీవించేది ఎవరు? క్రీస్తు ఆమెలో ఉన్నాడు. హల్లెలూయా. ఇకపై జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవించుచున్నాడు, క్రీస్తే నాలో నివసిస్తున్నాడు. ఎప్పుడైతే మాట ప్రకారం మనం జీవిస్తామో దేవుడు అలాంటి శక్తిని మనకు అనుగ్రహిస్తాడు. అమ్మో నేను బలహీనరాలు, నేను వెళ్ళలేను, నేను మాట్లాడలేను, చేయలేను అంటే దేవుడు కూడా ఏం చేయలేడు. కొన్నిసార్లు మనం ఏం చేస్తే స్టెప్ వేయాలి, మనం అడుగు వేయాలి. ఎప్పుడైతే అడుగు వేస్తామో దేవుడు ఇంకా గొప్పగా అడుగులు వేసే కృపను ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ధైర్యంతో ముందుకు అడుగు వేయాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఈ ఈ దెబోరా ఆ విధంగా ఉంది. అందుకే ఆమెను గొప్పగా దేవుడు ఏం చేశాడు, వాడుకున్న రూపాంతరం చేయబడిన వ్యక్తిగా మారిపోయాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ నిజంగా ఈ పౌలు ఎంత చక్కటి మాటను రాశాడంటే, మూడోదిగా చూద్దాం చూడండి, కింద వచ్చిన కింద చదవండి, అదే గలతీ రెండు ఇరవై.
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన
నేనిప్పుడు ఆ ఆ దేవుని కుమారుడు యందలి విశ్వాసం వల్ల జీవించుచున్న.
విశ్వాసము వలన జీవించుచున్నాను.
మూడోదిగా దేవుని కుమారుని యందలి విశ్వాసం వల్ల జీవించుచున్నాను. హల్లెలూయా. లైఫ్ బై ఫెయిత్ అంట. అంటే మనం జీవించేది ఎట్లా ఉండాలంటే విశ్వాసం ద్వారా మనం జీవించాలి ప్రియదేవుని బిడ్డ. విశ్వాసం వల్ల జీవించుచున్నాను. ఎంత అద్భుతమైన రాట, అద్భుతమైన మాట పౌలు రాశాడు. దేవుని కుమారుని యందలి విశ్వాసం వల్ల జీవించుచున్నాను. హల్లెలూయా. మన వ్యక్తిగత ప్రయత్నం లేదా లేకపోతే మన శక్తి ద్వారా కాదు, కేవలం దేవునిపై ఉన్న మన విశ్వాసము ఏం చేసి విశ్వాసం ఉంచుకోవాలి. దే కేవలం దేవునిపై మనం ఏం చేయాలంట? విశ్వాసం ఉంచుకోవాలి. మన శక్తి ద్వారా లేకపోతే మన ప్రయత్నాల ద్వారా ఏది మనం సాధించలేము, కానీ కేవలం దేవునిపై ఉన్న విశ్వాసము వల్లనే మనం ఏం చేయగలమంట? జీవించగలం. హల్లెలూయా. కేవలం ఆయన మీద ఉన్న విశ్వాసం వల్ల నిజంగా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ దేవుని కుమారుని యందలి విశ్వాసం వల్ల జీవించుచున్నాను. హల్లెలూయా. మనం సరెండర్ కావాలి, దేవునికి సమర్పించుకోవాలి. రూపాంతరం చేయబడిన మనం దేవునికి ఏం చేయాలి? తన్ను తాను మనం ఏం చేయాలి? సమర్పించుకోవాలి. దేవుని యొక్క విశ్వాసం మీద, దేవుని మీద ఎప్పుడైతే విశ్వాసంతో మనం జీవిస్తామో దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీవు నేను చేసే సమర్పణ దేవునికి ఇష్టమైనది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. సమర్పణ ఎంతో దేవునికి ప్రియమైనది, ఇష్టమైనది. కొన్నిసార్లు మనం సమర్పించుకోం. హల్లెలూయా. కానీ ప్రభు రోజు అంటున్నాడు, ఎప్పుడైతే దేవుని తర దేవుని కొరకు మీరు మీరు సమర్పించుకుంటారో మీ జీవితంలో గొప్పగా ఆశీర్వదిస్తాడు అని ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డ. అలా సరెండర్ చేసుకోవాలి. మన జీవితాలు ఏం చేయాలి? దేవునికి అర్పించుకోవాలి. సజీవ యాగముగా మనం అర్పించుకోవాలి. హల్లెలూయా. రూపాంతరం చేయబడిన మనము దేవుని కొరకు ఏం కావాలి తెలుసా? సజీవ యాగంగా సమర్పించుకోవాలి. అంత మాత్రమే కాదు, దేవుని యందలి ఏం కావాలి? పూర్తిగా విశ్వాసంతో ఉండాలి ప్రియదేవుని బిడ్డ. ఆయన మీద మాత్రమే విశ్వాసం ఉంచుకోవాలి. హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యము, అది చాలా కష్టం. అందుకే ప్రభు అంటూ విశ్వాస విశ్వాసులుగా పిలువబడుతున్న మనము విశ్వాస జీవితంలో మనం ఎట్లుండాలంటే ముందుకు వెళ్ళాలి. విశ్వాసంలో నానాటికి ఏం కావాలి? ఎదుగుతూ ఉండాలి, నానాటికి అభివృద్ధి చెందుతూ ఉండాలి ప్రియ. నానాటికి సన్నిగ సన్నగిల్లిపోవడానికి వీల్లేదు. చాలాసార్లు మనలో విశ్వాసం ఏమవుతుంది? సన్నగిల్లి పోతూ ఉంటది ప్రియదేని బిడ్డ. నాన్న రోజు రోజుకు విశ్వాసము తగ్గుతూ ఉంటది. కానీ ప్రభు అంటున్నాడు, దేవుని మీద ఎప్పుడైతే విశ్వాసం పెట్టుకుంటా అది రోజు రోజుకి ఎటు కావాలంట? పెరుగుతూనే ఉండాలి. విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోకి నడిపించబడాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అది మన శక్తి ద్వారా కాదు, కదా. మన బలం ద్వారా ఏది కూడా సంపాదించుకోలేం, కేవలం దేవునిపై ఉన్న విశ్వాసము ద్వారానే. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిక మాత్రం ఉంచుమంటున్నాడు ప్రభు. నమ్ముట నీ వల్లైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మవానికి నన్ను నమ్మాలి, విశ్వసించాలి. దేవుడు చేస్తాడు, నా రోగాన్ని బాగు చేస్తాడు, నాకున్న పరిస్థితిని మారుస్తాడు, నాకున్న కష్టాలన్నీ తీసివేస్తాడని ఎప్పుడైతే నమ్మిక ఉంచి విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తావో నీ విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తాడు. ఈ వచనం మూడోదిగా మనం చూస్తే నిజంగా దేవుని కుమారుని యందలి విశ్వాసం వల్ల మనం ఏం చేయాలంట? జీవించాలి. ఏదైనా ప్రయత్నాలు, నీ శక్తిని బలం ద్వారా మనం విశ్వాసంలో ఉండలేం. కేవలం నిజంగా ఆయన మీద, దేవుని కుమారుని యందలి విశ్వాసం వల్లనే మనం ఏం కావాలంట? జీవించాలి. ఇక నేను జీవించేది నేను కాదు, క్రీస్తే. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. క్రీస్తు కొరకు మనం జీవించాలి. హల్లెలూయా. సమర్పించుకోవాలి. తన్ను తాను మనం ఏం చేయాలి? దేవునికి అర్పించుకోవాలి. అర్పిస్తున్నాను దేవా అని పాటలు పాడడం కాదు ప్రియదేని బిడ్డ. మనం మనం ఏం చేయాలి? సజీవ యాగంగా మనం సమర్పించుకోవాలి, నమ్మిక ఉంచాలి, విశ్వాసంతో మనం జీవించాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూద్దాం, చూడండి పదకొండవ వచనంలో చూద్దాం. హీబ్రూస్ చాప్టర్ లెవెన్. ఇక్కడ చక్కగా విశ్వాసుల పట్టిక చూడండి, దయచేసి చదువుదాం. లెవెన్ పదకొండో అధ్యాయం చదవండి కింద వచ్చి.
విశ్వాసమనునది నిరీక్షింపబడు వాని యొక్క
విశ్వాసం అన్నది నిజ నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవగుటకును రుజువైనది.
నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి.
దానిని బట్టియే పెద్దలు సాక్ష్యము పొందిరి.
ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవని
ప్రపంచములో దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనవి కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాను.
అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసమును బట్టి హేబెలు కయీని కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
దేవుడు అతన్ని అర్పణలను గూర్చి
దేవుని అతన్ని అర్పణల గూర్చి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు.
అతడు మృతి నొంది ఆ విశ్వాసము ద్వారా మాట్లాడొచ్చు. ఎంత అద్భుతమైన మాట. మీరు ఇంటికి వెళ్ళి చదవండి, కింద వచనాలు అంతా మనం చూస్తే విశ్వాసుల పట్టిక ఉంది, జాబితా పట్టిక ఉంది ప్రియదేవుని. చాలా మంది విశ్వాసులు వీళ్ళు ఇక్కడ కనబడుతున్నారు. అలలు ఎంత అద్భుతమైన మాట, నిజంగా నాకు ఇష్టమైన మాట. విశ్వాసం బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. హల్లెలూయా. ఎంత విశ్వాసం అంటే హేబెలుకు శ్రేష్టమైన వాటిని శ్రేష్టమైన వాటిని తీసుకుని ఏం చేసినట్టు దేవునికి బలి అర్పించెను. హల్లెలూయా. దేవుడు తన అర్పణ గురించి సాక్ష్యం ఇచ్చిన వాడు సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యం పొందెను. ఈ ఇలాంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి హేబెల్లాగా. హల్లెలూయా. ప్రియ సోదరి, ఇలాంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఇక్కడ అన్నాడు అతడు మృతి పొందియు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. ఎంత అద్భుతమైన మాట! విశ్వాసము ద్వారా ఏమవుతున్నాడంట? మాటలాడుచున్నాడు. ఎంత విశ్వాసము! అందుకే హేబెలు అర్పణ దేవుడు ఏం చేశాడంటే స్వీకరించాడు, దేవునికి సమర్పించుకున్నాడు, తన తన తనను తన్ను తాను అర్పించుకున్నాడు. హల్లెలూయా. దేవునికి బలి అర్పించాడు. ఆ బ- ఆ బలి అర్పించిన దాన్ని బట్టి దేవుడు అర్పణ స్వీకరించాడు. హేబెలుకు అర్పణ స్వీకరించాడు. ఆ స్వీకరించిన దానిని బట్టి కయీను అయిన హేబెలుకు అన్న కయీనుకి ఏమొచ్చింది? అసూయ వచ్చేసింది. చూడండి ప్రియదేని బిడ్డ, అసూయ వచ్చి ఏం చేశాడు? హేబెల్ని చంపేశాడు. రక్తం ఏమవుతుందంట? మొరబెడుతుంది. ఈ మాట నిజంగా ఎంత అర్థమైన మాట అంటే, అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. హల్లెలూయా. అతడు మృతి నుండి ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. చనిపోయిన అతని సాక్ష్యం మాత్రం ఏం కాలేదంట? చావలేదు. ఆ హేబెలు గురించి ఇప్పటి వరకు మాట్లాడుతున్నాం. దేవునికి శ్రేష్టమైన అర్పణ అర్పించాడు, దేవునికి శ్రేష్టమైన బలి అర్పించాడు అని ఇప్పటి వరకు ఏం చేస్తున్నాం? హేబెలు గురించి మాట్లాడుకుంటున్నాం ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. ఈ రోజు నిజంగా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సో ఇలాంటి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి. అలా స్త్రీలుగా ఇలాంటి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు నిజంగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా జీవిస్తున్నామో మనము మనని గురించి అనేకులు మన చుట్టూన్న వారు అందరూ చూస్తుంటారు. మన ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వారు, బంధువులు, రక్త సంబంధులు, మన స్నేహితులు అందరూ మన గురించి చూస్తుంటారు, మనం చూస్తుంటారు. మనం సాక్ష్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. హల్లెలూయా. అందుకే నిజంగా మరణించినా కూడా అతడు ఏమయ్యాడంట? అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రేరణలు. హల్లెలూయా. విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం జీవించే దేని కొరకు తెలుసా? దేవుని కొరకు. లైఫ్ బై ఫెయిత్, విశ్వాసం కొరకు మనం జీవించాలి. విశ్వాసులుగా పిలువబడుతున్న మనలో ఆ విశ్వాసం ఉందా? విశ్వాసులుగా పిలువబడుతూ మనలో అలాంటి గొప్ప విశ్వాసము, అచంచలమైన విశ్వాసం మనలో ఉండాలి ప్రియులు. అందుకే ఆ విశ్వాసుల వీరి జాబితా పట్టికలు అందరూ ఎంత అద్భుతమైన విశ్వాసులు. అబ్రహాం కనబడుతున్నారు, రాహాబు వేశ్య కనబడుతుంది చూడండి. ఆ విశ్వాస వీరుల పట్టికలో ఎవరెక్కారు? రాహాబు ఎక్కింది. ఒక వేశ్య ఏం చేసింది? ఈ పట్టికలో, విశ్వాస వీరుల పట్టికలో ఆమె కూడా ఉంది.
హల్లెలూయా. నువ్వు వ్యభిచార, రాహాబు ఒక వ్యభిచారి పాపే. అయితే ఎప్పుడైతే మనసు మారి రూపాంతరం చెందిందో ఆమె మునుపట్లాగా లేదు. అది అది కావాలి ప్రియ సోదరి. దేవునికి అది ఇష్టమైనది. మునుపటి వ్యక్తిలాగా ఉండడానికి వీలు లేదు. నువ్వు మనసు మారి రూపాంతరం కావాలి. రూపాంతరం చెంది దేవుని కొరకు శ్రమ పడే విధంగా నువ్వు జీవించాలి. అప్పుడే ఆ సాక్ష్యం మనకు వస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఇక రాహాబు ఒక వేశ్య, భయంకరమైన జీవితాన్ని జీవించిన ఆమె ఏమైంది? విశ్వాస వీరుల పట్టికలో ఆమె కూడా ఉంది. చాలా మంది ఉన్నారు స్త్రీలు, కానీ వాళ్ళ పేరు లేవు ఇక్కడ ఈ పట్టికలో. ఎవరి పేరుంది? రాహాబు గురించి రాయబడింది. ఎంత అద్భుతమైన విషయం నిజంగా. అలాంటి సాక్ష్యాన్ని మనం నువ్వు ముందు ఎట్లున్నావో, మనం గతంలో ఏ విధంగా జీవించావో మనకు అది దేవునికి అవసరం లేదు ప్రియదేని బిడ్డ. యేసయ్యని నమ్ముకున్న తర్వాత నీ ప్రవర్తన, నీ తలంపులు, నీ చూపు, నీ క్రియలు అన్ని కూడా దేవునికి అంగీకారంగా ఉండాలి. మన మాటలు ఏ విధంగా ఉన్నాయి, మన చూపులు ఏ విధంగా ఉన్నాయి, మన క్రియలు, మన తలంపులు అన్ని ఏ విధంగా ఉన్నాయో అది గమనిస్తున్నాడు ఆయన యేసయ్య ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఆయన మాత్రమే కాదు, మన చుట్టూన్న వారందరూ అమ్మో యేసయ్య నమ్ముకుందంట, బాప్తిసం ఏదో తీసుకుందంట, ఆయన ఆమె జీవితం మారలేదు, పాతలాగే ఉంది, పాత జీవితం లాగే జీవిస్తుంది. బాప్తిసం తీసుకుందంట మాత్రమే గాని ఆమె జీవితం ఏం కాలేదు, మారలేదు, రూపాంతరం కాలేదని ఎన్నో సాక్ష్యాలు, ఇలాంటి సాక్ష్యాలు కూడా వింటున్నాం. అయితే ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, ఇలాంటి సాక్ష్యాలు కాదు. ఇక నిజంగా హేబేలు గురించి సాక్ష్యం చెబుతున్నాడు. నిజంగా మరణం ద్వారా కూడా అతడు మృతి నొంది ఆ విశ్వాసము ద్వారా మాటలాడుచున్నాడు. హల్లెలూయా. అలాంటి సాక్ష్యం మనం పొందుకోవాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మూడోది ఏంటి? మన దే విశ్వాసం ద్వారానే మనం జీవించాలి. హల్లెలూయా. మన వ్యక్తిగత ప్రయత్నము లేకపోతే మన శక్తి, నా బలము, నాకు అన్ని దీనివల్ల కాదు, కేవలం ఆయన విశ్వాసం ద్వారానే. ఆయన మీద విశ్వాసం మనం ఉంచుకోవాలి. హల్లెలూయా. నిజంగా సమర్పణ అనేది ఒకసారి జరిగే సంఘటన కాదు ప్రియదేని బిడ్డ. గుర్తుపెట్టుకునే మాటను ఇందాక కూడా చెప్పాను. సరెండర్, సమర్పణ అనేది ఒకసారి జరిగే సంఘటన కాదు. అదేం కావాలి, రోజు రోజుకి క్రమక్రమంగా జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. అందుకే పాత స్వభావాన్ని చంపి నూతనమైన వ్యక్తిగా మనం మారాలి. ముఖ్యంగా శరీరానికి మరియు ఆత్మకు మధ్య జరుగుతుంది జరుగుతుంది ప్రియదేని బిడ్డ. దేనికి జరుగుతుందంటే శరీరానికి ఆత్మకు మధ్య జరుగుతున్నది. హల్లెలూయా. ఈ సమర్పణ అనేది శరీరానికి ఆత్మకు. కొన్నిసార్లు శరీరం ఏం చేస్తావులా అని, కొన్నిసార్లు ఆత్మ లోపల మన ఆత్మ గద్దిస్తూ నువ్వు దేవునికి సమర్పించుకున్నావు, దేవుని బిడ్డగా మారావు, నువ్వు సాక్షిగా ఉండాలని కొన్నిసార్లు మన మనస్సాక్షి ఏం చేస్తుంది, మనల్ని గద్దిస్తూ ఉంటది. కొన్నిసార్లు శరీరం ఓ మామూలే కదా, అందరు అట్లున్నారు, నువ్వు కూడా చేసేయి, నువ్వు కూడా మా ఈ విధంగా చేసి ఈ పనులు చేయని శరీరం ఏం చేస్తుంటుంది? మాట్లాడుతుంటది. ఇక్కడ ఈ సమర్పణ అనేది శరీరానికి ఆత్మకు మధ్య జరుగుతున్నది. కాబట్టి జాగ్రత్తగా మనం ఉండాలి. హల్లెలూయా. యేసుప్రభువారు యేసుప్రభువారు శిష్యులు ఏం చేశారు? యేసయ్యను వెంబడించారు కదా. యేసుప్రభువారు ఆ మాట్లాడుతున్న దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు ఆ మాటలకు పరవశులై పడిపోయి వారు ఏమయ్యారు? యేసుప్రభువారిని వెంబడించారు. యేసయ్య అంటున్నాడు, మీరందరూ నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలుగా చేస్తాను, నన్ను వెంబడించండి, ఫాలో మీ అన్నాడు యేసయ్య. అయితే అవన్నీ అక్కడ వదిలేశారు. ఏం చేశారు? యేసయ్యని వెంబ సమర్పించుకున్నారు. వారి కుటుంబాల్ని, వారి పనులను అన్నిటిని వదిలేశారు. ప్రియదేని బిడ్డ, అన్నిటిని వదిలేసి ఏం చేశారు? యేసయ్యని వెంబడించారు. అందుకే వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. వారిని వదిలిపెట్టలేదు ప్రియదేని బిడ్డ. వారిలో కొన్నిసార్లు బలహీనతలు ఉన్నా వారిని ఏం చేయలేదు, దేవుడు విడిచిపెట్టలేదు. వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. దేవుడి కంటే గొప్ప కార్యాలు చేసే వ్యక్తులుగా ప్రభు మార్చాడు వారిని. ఆ శిష్యుల్ని దేవుని కంటే గొప్ప కార్యాలు చేసే వ్యక్తులుగా మార్చాడు. ఈరోజు ప్రియదేవుడు, నువ్వు నిజంగా సమర్పించుకుంటే, ఆయన వెంబడిస్తే, ఆయన ప్రకారం జీవిస్తే దేవుడు ఒక నూతనమైన మార్గాన్ని చూపిస్తాడు. ఒక కొత్త మార్గాన్ని నీ కొరకు క్రియేట్ చేస్తాడు. నేను చాలాసార్లు చెప్తాను, దేవుడి మార్గ దేవుని ఆజ్ఞ ప్రకారం జీవిస్తే దేవుడు ఒక నూతనమైన మార్గ మార్గాలు లేకపోయాయేమో, అన్ని మార్గాలు క్లోజ్ అయ్యాయి క్లోజ్ అయిపోయాయేమో, అన్ని మార్గాలు మూయబడిన పరిస్థితులు ఉన్నాయేమో. దేవుడు నీ కొరకు కొత్త మార్గాన్ని క్రియేట్ చేస్తాడు, సృష్టిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, అంతగా దేవుడు గొప్పగా మళ్ళీ ఆశీర్వదిస్తాడు. దేవుని సమర్పించుకుంటే, విశ్వాసం నీలో ఉంటే, క్రీస్తు కొరకు జీవిస్తే, ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవి. ఆ ఎప్పుడైతే ఆ మనసు కలిగి ఉంటావో నిజంగా దేవుడు ఒక నూతనమైన మార్గాన్ని నీ కొరకు కొత్త మార్గాన్ని ఆయన క్రియేట్ చేస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. రాహాబు ఏమన్నా నశించిపోయిందా, నాశనమైందా? దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే ఆమెను, ఆ కుటుంబ రక్త సంబంధ వారందరినీ దేవుడు రక్షించాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. ఆమె సమర్పించుకుంది అంతే. నేను పాపం చేయను అని సమర్పించుకుంది. నేను ఇంకా ముందు జీవితం జీవించను, ముందు ప్రకారం నేను ఉండను అని దేవుడి స్థలంలో ఒక సమర్పించుకుంది, దేవునికి సమర్పించుకుంది. ఏం చేసింది? పాత జీవితము అంతా కూడా తీసివేసి చంపుకుంది క్రీస్తు కొరకు, దేవుని కొరకు నిలబడింది, ఒక గొప్ప వ్యక్తిగా మారింది ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి సోదరుడా, ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా అలాంటి జీవితాన్ని మనం జీవించాలి. కాబట్టి మొట్టమొదటిగా నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఈరోజు ప్రియ సోదరి, ఈ మాట మనం అనాలి, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడ్డా, నాలో ఉన్న ఆశలు కోరికలు అన్నీ చంపేసుకుంటాను, చావాలి, వ్రేళ్ళతో సహా అన్ని కూడా ఏం కావాలి, తీసివేసుకోవాలి. అలలు రెండో, ఇకపై జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవి నివసిస్తున్నాడు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. నువ్వు క్రీస్తు సిలువ వేయబడితే ఇప్పుడు నువ్వు కాదు జీవించేది, నీలో ఎవరు నివసిస్తున్నారు? క్రీస్తు. క్రీస్తు మనలో ఉంటే ఏ పాపపు ఆలోచన మనలో ఉండవు, ఏ రోత పనులు మనం చేయం, ఏం భయంకరమైన పనులు మనం చేయం ప్రియదేవుని బిడ్డ. మూడోదిగా దేవుని కుమారుని అందలి విశ్వాసం వల్ల జీవించుచున్నాము. అలలు కేవలం ఆయన విశ్వాసము ద్వారానే దేవుని కొరకు విశ్వాసాలుగా మనం మారాలి. విశ్వాసంలో అంతకంతకు రోజు రోజుకి నానాటికి మనం ఏం కావాలంటే ఎదుగుతూ ఉండాలి. హల్లెలూయా. పౌలు జీవితాన్ని మనం చూస్తే నిజంగా పౌలు ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాడో. శరీరంలో బలహీనత, కన్నులు కనబడట్లేదంట పౌలుకి. ఆ రోజు యేసుప్రభు వారు ఆ వెలుగును చూసిన వెంటనే దమస్కు ప్రాంతం గుండా గుర్రం మీద వెళ్తూ ఉంటే సౌలు, సౌలా సౌలా నీవు నన్నేల హింసిస్తున్నావని స్వరం విన్నప్పుడు ఆ వెలుగును చూశాడు కదా. చూసిన వెంటనే ఏమయ్యాయి? కళ్ళు మూయబడ్డాయి. మూడు రోజులు కళ్ళు కనబడలేదు ప్రియదేవుని బిడ్డ. తర్వాత వచ్చి అననీయ వచ్చి ప్రార్థన చేసాడు, చేయగానే కళ్ళు వచ్చాయి. అయితే చరిత్ర ఏం చెప్తుందంటే అప్పటి నుంచి కొంచెం అతనికి కళ్ళు సరిగా కనబడట్లేదంట ప్రియదేవుని బిడ్డ. ఆ పరిచర్యలో కూడా అంత భయంకరమైన శరీర బలహీనతలు ఉన్నా కూడా పౌలు వాటిని ఏం చేయాలి, విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఇది నేను ఇక జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో. అందుకే ఇంత అద్భుతమైన మాటలు రాశాడు పౌలు. అలలు ఎంత చక్కటి మాటలు. నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ, అలలు బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే. అలా బలహీనతలో కూడా చూపు లేని ఆ బలహీనమైన పరిస్థితిలో కూడా దేవుని సువార్తను ఏం చేయాలి, విడిచిపెట్టలేదు. దేవుని కొరకు ఎన్నో శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు, హింసలు, భయంకరమైన ఘోరమైన పరిస్థితులు గుండా ఆయన వెళ్ళాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. వాటన్నిటినీ ఆ పని ముగించుకున్నాడు, అన్ని చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియదేవుని బిడ్డ పౌలు అంతగా ఏమయ్యాడు మనకు. పౌలు అన్ని శ్రమలు అనుభవించాడు శరీర బలహీనత ఉన్నప్పటి క్రీస్తు కొరకు. హల్లెలూయా. ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ బలహీనతలు వస్తున్నాయా, శరీరంలో బలహీనతలు లేకపోతే సమస్యలు వస్తున్నాయా, ఇబ్బందులు వస్తున్నాయా, అది ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి. దేవుడు ఈ పరిస్థితి నుంచి నన్ను పైకి లేపుతాడు, ఈ రోగం నుండి నన్ను స్వస్థపరుస్తాడు, ఈ భయంకరమైన నిందల నుంచి నన్ను పైకి లేపుతాడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఆయన ముందుకు వెళ్తావో, విశ్వాసంతో ఆయన ఎదుట నిలబడతావో, దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. రెండోదిగా ఇకపై జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో. ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. కేవలం పౌలు కొరకే కాదు ఈ మాటలు. పౌలు మాట్లాడు కాబట్టి పౌలు మాత్రమే, పౌలుకే కాదు, ఈరోజు ఈ లోకంలో ఉన్న మనందరికి కూడా, క్రీస్తు కొరకు జీవిస్తున్న మనందరికి కూడా ఈ మాటలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ మాటల ప్రకారం జీవించాలి. మూడోదిగా దేవుని కుమారుని అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. అందరు కళ్ళు మూసుకుందాం. ఇంతవరకు ప్రభు మనతో మాట్లాడాడు. చాలాసార్లు బలహీనులుగా ఉంటా ఉంటున్నామేమో, చాలాసార్లు దేవునికి అయిష్టంగా జీవిస్తున్నామేమో, చాలాసార్లు దేవుని విరోధంగా జీవిస్తున్నాం, దేవునికి శిలువకు శత్రులుగా ఉన్నామేమో. రోజు ప్రభు మాట్లాడుతున్నాడు, పౌలు రాసినట్టుగా నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకపై జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో నివసిస్తున్నాడు. దేవుని కుమారుని అందరి విశ్వాసం వలన జీవించుచున్నాను. ఎంత అద్భుతమైన మాటలు పౌలు మాట్లాడాడు ప్రియులందరూ. మరి ఒక్కసారి పరీక్షించుకో ప్రియ సోదరి, నీ జీవితం ఏ విధంగా ఉంది? నేను నీవు క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నావా? నీ కోరికలు, పాపపు తలంపులు, పాపపు మనసు, ఇచ్చలన్నీ కూడా క్రీస్తు కొరకు చంపివేసుకోవాలి. ప్రియదేవుని బిడ్డ, క్రీస్తు కొరకు నువ్వు చంపబడాలి. ఇవన్నీ కూడా మనసు నీలో ఉండదు, కోరికలు అన్నీ కూడా తలంపులు ఉండద్దు ప్రియదేవుని బిడ్డ. నువ్వు క్రీస్తు కొరకు సిలువ వేయబడిన వ్యక్తి అయితే ఇప్పుడు నువ్వు జీవించే నీవు కాదు, క్రీస్తు నీలో ఉన్నాడు. క్రీస్తు నీలో నివసిస్తున్నాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా ఉండాలి సార్? రూపాంతరం కావాలి, మార్పిడి చేయబడిన వ్యక్తిగా నువ్వు మారాలి. ఎందుకంటే క్రీస్తు మనలో నివసిస్తున్నాడు. మన మనస్సు మారి రూపాంతరం కావాలి, నవీన స్వభావం ధరించుకోవాలి. పాత జీవితం అన్ని తీసివేసుకోవాలి. పాతపు పాత ఆలోచనలు, పాపపు ఆలోచనలు అన్ని కూడా తీసివేసుకోవాలి. నూతన వ్యక్తిగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు కొత్తగా జన్మిస్తే గాని వాడు పరలోక రాజ్యంలో వెళ్ళడని నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడాడు. నువ్వు నూతనమైన స్వభావం ధరించుకోవాలి. ప్రియుడు, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించలేకుండా దేవుని రాజ్యంలో ప్రవేశించడని ఇద్దరు మాట్లాడారు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేద్దాం. ప్రియదేవుని బిడ్డ, నువ్వు దేవుని కొరకు విశ్వాసంతో ఉండాలి. మూడోదిగా నీ జీవితం అంతా విశ్వాసంతో గడపాలి. దేవుని మీద విశ్వాసం పెట్టుకుని ఉండాలి ప్రియదేవుని బిడ్డ. మరి అందరు కలిసి ప్రార్థన చేద్దామని దయచేసి నోరు తెరిచి ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.